హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇప్పుడు మార్నింగ్ 4కి వ్లాగ్ స్టార్ట్ చేస్తున్నానండి. ఇంకా మార్నింగ్ లెగడమే లెగడమే చాలా చలి ఎక్కువగా ఉందండి ఈరోజు. అందులోనూ ధనుర్మాసంలో మనం పాసురాలు సేవిస్తాము, విశేషంగా పూజలు అవి చేసుకుంటూ ఉంటాం కదా. అలాగే ఇవాళ ఆండాళ్ తల్లికి అలంకరణ అది చేసుకుందామని ఇంక రెడీ అవుతున్నానండి. రోజు ఆల్మోస్ట్ ఈ టైమే అయిపోతుందండి, ఇవాళ కూడా ఈ టైమే అయిపోయింది. ఇంకా రెడీ అవుతూ రెడీ అవుతూ ఇంకా మందారం పూలు అయితే నిన్న తెచ్చుకున్నాను కదా, అది ఇంకా బయట లోపల ఇలా అలంకరణ చేసుకుని ఇంకా పాసురాలు అవి సేవించుకుందాం, ఇంకా ప్రసాదం అది కూడా ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటూ ఈరోజు పాసురం అయితే విళక్కు పాసురం అంటారు కదండి. குத்து விளக்கெரிய கோட்டில் கால் கட்டில் மேல் மெத்தென்ற பஞ்ச சயனத்தின் மேலேறி கொத்தலர் பூங்குயில் நப்பின்னை கொங்கை மேல் மைத்து கிடந்த மலர் மார்பாய் வாய்த்திரவாய் மைத்தடங்கண்ணினாய் உன்மணாளனை எத்தனை போதும் துயிலிலை ஒட்டைகான் எத்தனை ஏழும் பிறவாத்தகில்லாயால் தத்துவமொன்று తగవేలోరెంబావాయ్ అనుకుంటూ ఇవాళ పాసురం ఇంకా సేవించుకుంటూ ఇంకా అలంకరణ లోపల బయట ఇలా పువ్వులతోనే ఇలా అలంకరించేసుకున్నానండి. మందారం పూలే, ఎందుకంటే గుమ్మంలోకి వస్తున్నాయని నేను ఆల్రెడీ చెప్పాను కదా. వీధిలో అయితే మాకు అవైలబుల్గా ఉంటున్నాయని వీధిలోకి ఇలాగ వచ్చేస్తున్నాయని ఇలా కొనేస్తున్నామండి. లేకపోతే రకరకాలండి చామంతి పూలు అన్నీ ఉంటూ ఉంటున్నాయి. గులాబీ పూలు ముందు రోజు కొంటేనేమో రెక్కలు ఊడిపోతాయని చెప్పి అది కొనడం లేదు. ఇదైతే మర్నాడు కరెక్ట్గా విడుస్తున్నాయి, అది కరెక్ట్గా అలా సరిపోతుంది. ఎందుకంటే మా ఇంట్లో మందారం చెట్టు కూడా ఉంటుంది కదా, ఆ పువ్వులు ఈ పువ్వులు అన్నీ కలిపి ఇలా చేసేసుకుంటున్నామండి. ఇంకా ఆండాళ్ తల్లికి అలంకరణ అది చేసుకుని ఇంకా పాసురాలు అవి సేవించేసుకుని ఇంకా విళకు పాసురం ఇవాళ విశేషంగా చేసుకుని ఇంకా పొంగల్ అయితే ఆరగింపు చేసుకుని ఇలా పాయసం పొంగలి అలా ప్రిపేర్ చేసుకుని ఇంకా ఆరగింపు అయితే చేసేసుకున్నానండి. ఇంకా కోవిల్కి వెళ్దామని బయలుదేరుతున్నాను. కోవిల్కి ఇంకా ఆ పాసురాలు అయిపోయాక మన ఇంట్లో పూజ అయిపోయాక కోవిల్లో కూడా మేము విశేషంగా చేసుకుంటూ ఉంటాం కదా. సరే కోవిల్ నుంచి అయితే ఇప్పుడు రెడీ అయిపోయి వచ్చేసానండి. మినపరొట్టె వేద్దామని చెప్పి ఆల్రెడీ పొద్దున్న లెగడమే నేను నానపెట్టేసుకున్నానండి మినపప్పును. ఇడ్లీ నూక వాడుతూ ఉంటాము. రొట్టె అంటే మనకి దిబ్బ రొట్టె అది మామూలుగా మనం ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి అన్నిట్లో చేసుకుంటూ ఉంటారు కదా. కాకపోతే బెల్లం పాకంతోనూ బెల్లం పానకంతోనూ తింటున్నారండి. అది కాకుండా మేము 3 చట్నీలు అయితే చేసుకుంటూ ఉంటాము మా ఇంట్లో ఎప్పుడూ కూడాను. దిబ్బ రొట్టెకి కాంబినేషన్గా ఈ 3 చట్నీలు చేసుకుంటూ ఉంటాము. కొబ్బరి చట్నీ, ఉల్లి చట్నీ, తర్వాత కొత్తిమీర చట్నీ. అలా టేస్ట్ చూస్తే చాలా బాగుంటుందండి. ఎందుకంటే నేను హోటల్స్లో అవి తిన్నాను, టిఫిన్ సెంటర్స్లో బెల్లం పానకంతో సర్వ్ చేసుకుంటున్నారు. ఏంటి ఈ పద్ధతి ఇలా ఉంటుందా అనుకుంటున్నాను. అనుకుని అది మా ఇంట్లో ఎలా చేసుకుంటాం అన్నది ఇప్పుడు ఇందులో షేర్ చేద్దామని ఇప్పుడు ఈ వ్లాగ్ యాడ్ చేస్తున్నానండి ఇందులో ఈ వీడియోలో.
నార్మల్గా కొబ్బరి చట్నీ అనగానే మినపట్లలోకో లేకపోతే ఇడ్లీల్లోకో లేకపోతే ఇంకా దేనికో అలా సర్వ్ చేసుకుంటూ పునుకులతోనో దేనితోనో చేసుకుంటూ ఉంటారు కదా. దిబ్బరొట్టి అనేసరికి బెల్లం పాకంతో చేసుకుంటున్నారేంటి, బెల్లం పానకంతో తింటున్నారేంటి, అదేం టేస్ట్ అని అనుకుంటూ సరే అది ఎలా ఉంటుందని అందరికీ తెలియాలని చెప్పి ఈ వ్లాగ్లో ఈ వీడియోలో నేను ఎలా చేసుకుంటున్నాను అన్నది, మా ఇంట్లో ఎలా చేసుకుంటున్నాను అన్నది ఇప్పుడు చూపిస్తున్నాను. ఇదిగోండి చట్నీలకి అన్నీ ముందు సర్దేసుకున్నాను. ఉల్లి చట్నీ కోసం ఎల్లుల్లిపాయలు అవి తీసుకున్నాను. కొబ్బరి చట్నీకి కొత్తిమీర చట్నీకి ఇలా ముందే చింతపండు బెల్లం నానపెట్టుకుని ఉంచుకున్నాను. సరే చట్నీలు అయితే తర్వాత చేద్దాం అనుకుంటూ ముందు మినపప్పు సంగతి అయితే చూసేద్దామని చెప్పి ఇప్పుడు మినపప్పు ఆల్రెడీ వెళ్ళినప్పుడే నానపెట్టుకుని ఉంచేసుకున్నాను కదండి. అదైతే నాకు వచ్చాక నానిపోయింది బాగా. దీన్ని శుభ్రంగా వాష్ చేసుకుని మనం గ్రైండ్ చేసుకోవాలి. నార్మల్గా మినపరొట్టి అంటే దిబ్బరొట్టి అనగానే మనకి బియ్యం నూక అయ్యి వేస్తూ ఉంటారండి కొంతమంది. మేము అలా కాకుండా ఇడ్లీ నూక వేసుకుంటాము. ఇడ్లీ నూక కూడా ఆల్రెడీ నేను దాంతో పాటే నానపెట్టేసుకున్నాను. సరే ఇది ఈజీగా నానిపోతుంది. రెండు కూడా మనం వాష్ చేసుకుని ఎలా మిక్స్ చేసుకుని మనకి మినపరొట్టి తయారు చేసుకోవచ్చు అన్నది ఈ వ్లాగ్లో షేర్ చేస్తున్నాను. నేను ఎలా చేసుకుంటున్నాను అన్నది ఇందులో చూపిస్తాను. ఇప్పుడు మినపప్పు అయితే శుభ్రంగా వాష్ చేసేసుకున్నానండి. గ్రైండర్ అయితే ఆల్రెడీ రెడీగా ఉంది, చేసేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు దాన్ని స్విచ్ ఆన్ చేసుకుని మనం గ్రైండ్ చేసేసుకుందాం. చాలా మృదువుగా చాలా సింపుల్గా కూడా మన ఇంట్లోనే మినపరొట్టి వేసుకోవచ్చండి. నిజంగా చెప్పాలంటే ఒక సంవత్సరం కాలంగా అయితే మినపరొట్టి వేసుకోవడం లేదండి. ఇంట్లో బయట అయితే ఆర్డర్ ఇచ్చి తెప్పించేసుకుంటున్నాం. మాకైతే అమ్మగారు ఉంటారండి చేసే ఆవిడతో చెప్తే మినపరొట్టి కూడా వేసి తెచ్చేస్తూ ఉంటారు. ఎప్పుడో ఒకసారి వేసుకున్న దానికి మినపరొట్టి అంటే ఆవిడకే ఆర్డర్ ఇచ్చేస్తున్నామండి. ఈ మధ్యన అయితే నేను అసలు వేయలేదు. ఎందుకంటే నాకు అస్సలు ఇలా రుబ్బడం, మళ్ళీ 3 చట్నీలు చేసుకోవడం, దానికి అన్నీ మళ్ళీ ఒక్కొక్కటి అమర్చుకోవడం అవన్నీ చూసుకుంటూ ఇంకా అలా ఉండిపోయేదానండి. మినపరొట్టి అనగానే ఆవిడ వేస్తున్నారు కదా తెప్పించేసుకుందామని అనుకుంటూ ఉండిపోయాను. ఈ సంవత్సరం సంవత్సరంన్నర బట్టి నిజంగా మాకు మినపరొట్టే అవ్వలేదండి. ఇవాళ మాత్రం ఇంట్లో ట్రై చేసి అది మీకు షేర్ చేద్దామని చెప్పి ఇందులో లాగ్లో యాడ్ చేస్తున్నాను. ఇంట్లో కూడా చేసేసుకోవచ్చులేండి. కాకపోతే మనం గ్రైండర్లో వేసుకుని తను తీసుకున్న వెంటనే 10-10 నిమిషాల్లో మనకి చట్నీలు రెడీగా ఉంటే చక్కగా సర్వ్ చేసేసుకోవచ్చు. చట్నీలు కూడా ముందే నేను మా కోడలు ఇద్దరం కలిసి అమర్చేసుకున్నామండి అన్నీ కూడాను. సరే మీకు చూపించకుండా మేము ఎలా చేసేసుకుంటామండి, రోజు అన్నీ షేర్ చేస్తున్నాను కదా. ఇప్పుడైతే అల్లం కూడా తీసుకున్నాను. దాంట్లో మిక్స్ చేసుకోవడానికి మనం కచ్చాపచ్చాగా దంచేసుకుని అందులో కలిపేసుకోవడానికి నేనైతే అల్లం ముక్కలు అయితే తీసుకున్నాను. దీన్ని అలా గ్రైండర్లో యాడ్ చేసేసుకోవడానికి అయితే ఇప్పుడు తీసుకుని ఇలాగ నేను కచ్చాపచ్చాగా దంచుకుని అయితే అది వేసేసుకుంటున్నానండి. ఇగోండి ఇప్పుడైతే నేను కొంచెం ఉప్పు అది కొంచెం నా తర్వాత చూసుకుని వేసుకుందామని చెప్పి ఇప్పుడు ఉప్పు ఏమీ వేయలేదు, అల్లం మాత్రం వేస్తున్నాను. కానీ దానికి ఏదేది వేసుకుని మనం మిక్స్ చేసుకోవాలో అన్నది మీకు వేస్తూ నేను చేస్తూ కలుపుతూ చూపిస్తాను. ఇప్పుడు నా గ్రైండర్ జార్లో అయితే ఇది నేను గ్రైండ్ చేసేసుకుంటున్నానండి. చాలా హాయిగా ఉంది ఈ 6-7 ఏళ్ళు బట్టి కూడాను ఇంట్లో ఇలా రుబ్బుకోవడం, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం అమర్చుకోవడం, లేకపోతే సర్దుకొని బయటికి ఇవ్వాలి అంటే వాళ్ళు లేటుగా ఇవ్వడమో లేకపోతే కరెంటు పోయిందని అనడమో ఏదో ఒకటి అంటున్నారు. మన ఇంట్లోనే అయితే మనం కరెంట్ ఉన్నప్పుడే మనకు అవైలబుల్గా, మనకి పని లేనప్పుడు అలా వేసేసుకోవచ్చు అని అనిపిస్తూ, ఇది మాత్రం గ్రైండర్ కూడా చాలా యూస్ఫుల్గా అనిపిస్తుందండి ఈ 6-7 ఏళ్ళు బట్టి కూడాను. ఇంతకుముందు అలా కన్నా ఇప్పుడు అది రుబ్బే లోపల నేను ఇదైతే ఇడ్లీ నూక నానపెట్టుకుని ఉంచుకున్నాను కదా, అది కూడా ఇలా పిండేసుకుని మనం వేసేసుకోవాలి. ఇడ్లీ నూకతో నాకు చాలా బాగుంటుందని అనిపిస్తుందండి. మృదువుగా వస్తుంది, కొంచెం గట్టిగా ఉండదని అనిపిస్తుంటుంది, టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. మామూలు బియ్యం నూక కూడా కొంతమంది వేసుకుంటారు. ఇప్పుడు మొత్తం ఇడ్లీ నూక అయితే మొత్తం పిండేసుకుని ఇలా పక్కన పెట్టేసుకుని, ఇలా అల్లం కూడా ఇందాక కచ్చపచ్చగా దంచుకున్నాను కదా, అది కూడా మనం వేసేసుకున్నాను కదా. ఇప్పుడైతే నాకు నలిగిపోయింది, ఇప్పుడు దాన్ని తీసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇలా ఇడ్లీ నూక అది మనం సపరేట్ చేసుకున్న దాంట్లో ఇలా మనం తీసేసుకోవచ్చు. సరిగ్గా ఒక 20 నిమిషాలు పట్టిందండి. బాగానే నలిగిపోయింది, బాగా మృదువుగా వచ్చింది, బాగా ఉరవగా కూడా వచ్చింది. ఇప్పుడైతే మొత్తం ఆ గిన్నెలోకి నేను తీసేసుకొని దాన్ని ఎలా మిక్స్ చేసుకోవాలి, రొట్టె కింద ఎలా మనం ప్రిపేర్ చేసుకోవాలి అన్నది, నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటున్నాను అన్నది ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను. ఇందులో కొంచెం ఇప్పుడు ఉప్పు వేస్తున్నానండి. ఇప్పుడు తగినంత ఉప్పు ఇప్పుడు వేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. 1 స్పూన్ అన్నారు, 1 స్పూన్ అన్నారు అయితే వేసుకోవాలి. మనం వేసిన క్వాంటిటీని రుబ్బుని బట్టి మనం వేసుకోవాలి. ఇది మర్నాడు ఫ్రిడ్జ్లో ఉన్నా కూడా మనం రొట్టి మళ్ళీ వేసుకోవచ్చండి. ఎందుకంటే పులవకుండా ఉంటే ఎన్ని రోజులైనా రొట్టె కింద వేసుకోవచ్చు. తర్వాత ఒక 4-3 రోజులు 2 రోజులు అయ్యాక కావాలంటే కూడా ఇడ్లీ కింద కూడా పెట్టేసుకోవచ్చు. ఇందులో కొంచెం మిరియాలు, అల్లం అది మనం ఆల్రెడీ దంచి ఉంచుకున్నాం కదా, మిరియాలు అవి వేసుకుంటే కంచి ఇడ్లీ కూడా రెడీ అయిపోద్దండి. ఇగోండి ఇప్పుడు మన పొయ్యి అయితే వెలిగించేసుకుని దీన్ని రొట్టె కింద మనం వేసేసుకోవడమేనండి. ఇంతకుముందు అయితేనండి ఇత్తడి దాంట్లో దలసరిగా పెద్దది వేసి దాన్ని తిరగేసి వాళ్ళమండి. ఇప్పుడు అలా తిరగేయలేకపోతున్నాము, శక్తి చాలడం లేదు అసలు. మనం ఆ ఇత్తడి గిన్నె అంతా మోసి దాని తర్వాత మళ్ళీ దాన్ని తిరగేయడానికి టైం పట్టేస్తుంది. అందుకని చిన్న ఇలా ఈ మూకుడులోనే కొంచెం ఆయిల్ అది వేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ ఉంది కదా, అది ఇందులో వేసేసుకోవడమేనండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కనివ్వాలి, వెంటనే వేసేయకూడదు, మళ్ళీ అంటూ పోయినట్టు అయిపోతుంది. ఇదైతే ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక మనం రుబ్బిలాగా వేసేసుకోవడమే. మనకి ఎంత దలసరి కావాలంటే వేసుకోవచ్చు కదా, కాకపోతే ఇది మూకుడు కదా, కొంచెం మనం ఒక 5-6 గరిటెలు అయితే వేసుకొని పెట్టుకున్నాను. ఎంత మనం ఎక్కువ వేస్తే అంత దలసరిగా మనకు వస్తుంది. అసలు బయట టేస్ట్ టిఫిన్ సెంటర్లో ఆ బెల్లం పాకం చూడగానే అసలు రొట్టె మీదే విరక్తి పుట్టిందనుకోండి. అసలు ఎలా తింటున్నారు, స్వీట్ కాంబినేషన్ ఏంటి మినపరొట్టికని అనిపించింది. మినప దీనికి అదేంటో మరి నాకు అది అస్సలు నచ్చలేదు. కానీ ఈ 3 చట్నీలతో మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఇదైతే అయిపోయాక నేను చట్నీలు ఎలా చేయాలో కూడా ఇందులో షేర్ చేస్తాను. ఇప్పుడైతే మూకుళ్ళో మొత్తం రుబ్బంతా మనం వేసేసుకున్నాం కదండి. ఇది మనం కాలనివ్వాలి, కొంచెం నెమ్మదిగానే కాలుతుంది. 5 to 10 minutes పైనే పడుతుంది. నెమ్మదిగా మనం కాలనిచ్చాక అప్పుడు మనం ఈ లోపల ఇది కాలే లోపల మనకి చట్నీలు తయారైపోతాయని చెప్పి ఇంకా చట్నీలకి అయితే ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్నాను కదండి. ఆయిల్ అది కొంచెం ఇలా వేసుకుని దీనికి సరిపోయిందా లేదా అని ఇలా చూసుకుని ఇది నేను పెట్టేసుకుంటున్నాను ఇలాగా.
అలా రెండు వేసేసుకున్నానండి. ఇటు మూకుడు అటు మూకుడు రెండు పక్కల కూడా రెండు వేసేసుకున్నాను. అంటే ఒకేసారి రెండు మనకి ప్రిపేర్ అయిపోతే మాకు ఇప్పుడు సరిపోతుంది ఇప్పటికి. అందుకనే మిగతా రుబ్బు అయితే నేను పెట్టేసుకోవచ్చు, ఇంకొకేసారి వేసుకున్నాను. ఇప్పుడు గ్రైండర్ జార్ అయితే తీసేసుకున్నానండి. 3 చట్నీలు చేద్దామని అనుకుంటున్నాను కదా, ఎలా చేస్తున్నాను అన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడైతే నేను శనగపప్పు, వేగించిన శనగపప్పు అయితే ఇలా తీసుకుంటున్నానండి. పుట్నాల పప్పు అంటారు కదా. దాని తర్వాత మళ్ళీ కొబ్బరికాయ, పచ్చిమిరపకాయలు ఇలా తీసుకుని కొబ్బరి చట్నీ అయితే ఫస్ట్ తయారు చేసుకుంటున్నాను. ఆల్రెడీ అందరూ పల్లీలు అన్నీ రకరకాలు వేసుకుంటూ ఉంటారు కదా, మేమైతే ఇలా వేసుకుని 3 గ్రైండ్ చేసి తెచ్చేసుకున్నాను. దానికి తాలింపు కోసం ఇప్పుడు ఆవాలు, జీలకర్ర అయితే ఇలా సర్దుకుని దానికి తాలింపు వేసుకుందామని ఇలా వచ్చానండి. ఇంకో పొయ్యి అయితే వెలిగించుకుని చిన్న మూకుడు ఇండస్ వ్యాలీ నాకు చిన్న తాలింపులది అయితే వచ్చింది కదండి, అది చాలా బాగా యూస్ఫుల్గా ఉంది. ఇదేనండి అది. కరివేపాకు, మనకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిరపకాయ ఇలా వేసుకుని తాలింపు వేసుకుని నేను కొబ్బరి చట్నీలో కలిపేసుకుంటున్నానండి. ఫైన్గా కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయింది. మిగతా 2 చట్నీలు అంటారు కదా, అదైతే ఇప్పుడు చూపిస్తాను. మామూలుగా ఎల్లుల్లిపాయలు అంటే ఫుల్ ఎల్లుల్లిపాయ కారమే చేసుకునేవాళ్ళం అండి ఇంతకుముందు అయితే. కాకపోతే ఇప్పుడు మరీ ఘాటు వచ్చేస్తుందని చెప్పి కొంచెం ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ రెండు మిక్స్ చేసి ఇలా ఎల్లుల్లిపాయ చట్నీ అయితే చేసుకుందామని చెప్పి ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను. దీనికి సూపర్ కాంబినేషన్ అండి. దిబ్బ రొట్టెకి ఇది లేనిదే తినబుద్ధి వేయదు. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు ఇలాగా ఉల్లిపాయలు, కొంచెం ఉప్పు, కారం అన్నీ ఇందులో వేసుకుని మనం గ్రైండ్ చేసేసుకోవడమేనండి. తగినంత కారం మనకి తక్కువ ఎక్కువ చూసి కలుపుకోవచ్చు. మాకైతే కొంచెం ఎక్కువే ఉండాలండి, అందుకే ఇలా వేసుకున్నాను. కొంచెం వాటర్ వేసుకుని ఇందులో మనం మిక్స్ చేసుకుని ఇలా తెచ్చేసుకోవడమేనండి. ఇప్పుడు నాకు రెండో చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం ఆయిల్ వేయాలండి. తర్వాత రుబ్బేసాక మనం కొంచెం ఆయిల్ వేసుకుని ఉంచుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే థర్డ్ చట్నీ అంటే మనకి ఇంతకుముందే మీకు షేర్ చేశాను కదా, కొత్తిమీర చట్నీ చేసుకున్నామని. అది ఇప్పుడు కొత్తిమీర, పచ్చిమిరపకాయలు ఇలా వేసేసుకుంటున్నానండి. ఆల్రెడీ చింతపండు బెల్లం అయితే నేను నానబెట్టుకుని ఉంచుకున్నాను, అది ఇప్పుడు ఇందులో వేసేసుకుంటున్నాను ఇలాగా. దీంట్లో కొంచెం చిన్న అల్లం ముక్క కూడా వేయాలండి. అల్లం ముక్క కూడా ఇందులో వేసుకుంటున్నాను. ఇదిగోండి, అల్లం ముక్క వేసుకుని మనం మెత్తని పేస్ట్ లాగా కొంచెం ఉప్పు వేసుకుని మెత్తనిగా మనం గ్రైండ్ చేసేసుకోవడమే. ఇప్పుడు ఇంకో చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇది నేషనల్ ఫ్లాగ్ లాగా అనిపిస్తుందండి కలర్స్. కొంచెం చట్నీ ఇవాళ పలచగా అయిందండి, కొంచెం చింతపండు నీళ్ళు ఎక్కువ అయ్యాయి. సరే, నేను కొంచెం కొత్తిమీర రుబ్బేసి వేసేసానులేండి తర్వాత. ఇగోండి, ఇలా 3 చట్నీలు చూస్తే నాకు నేషనల్ ఫ్లాగ్ కలర్ లాగే అనిపిస్తుంది. ఇప్పుడు ఒక పక్క రొట్టె అయితే కాలిపోయిందండి, ఇంకో పక్క తిరగేస్తున్నాను దీన్ని. రెండు పక్కల మనం కాల్చుకుంటే మనకి పచ్చివాసన ఉండదు, లోపల దాకా కాలుతుంది. మనకి సూపర్ అండ్ టేస్టీ టేస్టీ మనకి దిబ్బ రొట్టె మన ఇంట్లోనే 10 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. పిండి రెడీగా ఉండి చట్నీలు రెడీగా ఉంటేలేండి. ఇగోండి, అన్నీ అమర్చేసుకుంటే మనకి ఈజీగా ఇలా కాలిపోద్ది. రెండు పక్కల రెండు ఒకేసారి ఇలా చూసారు కదా, రెండు ఒకేసారి ఈక్వల్గా నాకు ఒకేసారి కాలిపోయింది.
దీన్ని ఇలా కాలిపోయాక మనం టేస్ట్ చేసుకోవడమేనండి. ఇంకా అయిపోయింది ఇది. రెండు పక్కల నాకు ఇది అయిపోయాక ఏగిపోయాక ఇలా తీసుకుని మనం సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, ఇలా మనం పెట్టుకుని చూస్తే లోపల దాకా ఏగిందా లేదా, కాలిందా లేదా, సరిగ్గా ఉడికిందా లేదా అని కూడా తెలిసిపోద్ది అట్ల పుల్లకి. ఇగోండి నాకు ఇలా ముక్కలు అయితే ఇలా వచ్చాయి. దీన్ని సర్వ్ చేసేసుకోవడమే. దీన్ని టేస్ట్ చూసి చెప్తానండి, 3 చట్నీలతో కలిపి టేస్ట్ చూసి చెప్తాను. ఇదిగోండి ఆల్రెడీ కొబ్బరి చట్నీ, కొత్తిమీర చట్నీ, ఉల్లికారం అన్నీ కూడా ఇలా టేస్ట్ చూసి మీకు చూపిస్తాను. ఇలా మాత్రం దిబ్బ రొట్టె తింటే మాత్రం ఎప్పుడు వదలరండి. అమ్మ స్వీట్ కాంబినేషన్ కన్నా ఈ కాంబినేషన్ బాగుంటుంది. స్వీట్ కాంబినేషన్ అంటే కొత్తిమీర చట్నీలో ఉన్న బెల్లంతో పర్వాలేదు కానండి, మరీ బెల్లం పాకంతో అయితే నాకు అస్సలు నచ్చలేక అందుకు లాగ్లో షేర్ చేద్దామని పనిగా ఇప్పుడు పెట్టుకున్నానండి. ఎందుకంటే దెబ్బ రొట్టి అంటే నేను చెప్పాను కదా, మేము ఆర్డర్ ఇచ్చేసి తెప్పించేసుకుంటున్నాము, ఇంట్లో చేసుకోవడం లేదని. ఇప్పుడైతే టేస్ట్ చూసి చెప్తాను ఇది ఎలా ఉందని. ఇది టేస్ట్ నిజంగా నెక్స్ట్ లెవెల్లోనే ఉంటుందండి. అందుకని పనిగా నేను ఇప్పుడు ఈ వ్లాగ్లో షేర్ చేయడానికి కూడా కారణం అదేనండి. అందరికీ కూడా ఈ చట్నీలతో బాగుంటుందని తెలియని వాళ్ళకి తెలుస్తుంది కదా, అందుకని చెప్తున్నాను. నిజంగా సూపర్గా ఉందండి. డెఫినెట్గా ఈ చట్నీలతోనే ట్రై చేసుకుని నాకు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేసి చెప్పండి. అంతేనండి ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.